Hi friends, painting star అండి అందరికి తెలుసు. కాకపోతే ఏంటంటే ప్రతి ఒక్కరికి సొంత ఇంటి కళ ఉంటది. ఏంటంటే ఇల్లు కట్టుకోవాలి మంచిగా. అరే అవతలలో ఇల్లు చూడు ఎంత సూపర్ ఉన్నది, వాళ్ళ ఇంట్లో వచ్చే ఫర్నిచర్ ఎట్లా ఉన్నది, అరే వాళ్ళ ఇంట్లో పెయింటింగ్ ఎట్లున్నది, అరే పెయింటింగ్ అనేది బాబా ఇప్పుడు ఆర్ట్ ఎట్లా అయిపోయింది అంటే మంచి మంచి బొమ్మలు గాని ఒక్కొక్క వాళ్ళకి ఒక్కొక్క డిజైనింగ్ బొమ్మలు వేస్తా ఉంటాం. ఆ? అంటే వేరే వాళ్ళ ఇంట్లో చూసి అరే మా ఇంట్లో ఉండితే బాగుండే అనేది ప్రతి ఒక్కరికి ఉంటది అన్నట్టు. ఆ దాన్ని మనం ఏం చేయాలంటే మనకు కూడా ఒక టైం అంటూ వస్తుంది. ఆ వచ్చినప్పుడు మనం ఇల్లు కట్టుకుంటాం. ఆ ఇల్లు కట్టుకున్న తర్వాత ఒక పెయింటర్ ని సంప్రదించి మా ఇంటికి పెయింట్ వేయాలని మీరు చెప్తారు కదా. ఇప్పుడు చే- ఆ చెప్పిన తర్వాత మీరు పెయింట్ ఎటువంటి తీసుకోవాలా? ఆ జేఎస్డబ్ల్యూ పెయింట్ సూపర్ ఉంటది. కాకపోతే ఈ పెయింట్ అనేది ప్రతి ఒక్కరు వాడుతున్నారు, మీరు కూడా వాడండి. కాకపోతే ఒక విషయం ఏమిటిదంటే పెయింట్ వేసే ముందు వాల్స్ కి ఏం అవసరం? ఆ వాల్స్ కి ఫస్ట్ ప్రైమర్ అవసరం. ప్రైమర్ వేయాలి. ప్రైమర్ వేసిన తర్వాత colour first first coat primer colour వేసుకోవాలి. ఫస్ట్ సెకండ్ కోట్ వేసుకోవాలి. అది ఫస్ట్ సెకండ్ అంటే థర్డ్ కోట్ అన్నట్టు మూడు సార్లు వేసుకోవాలి. అంటే ఫస్ట్ ప్రైమర్ వేసుకోవాలి, కలర్ రెండు సార్లు వేసుకోవాలి, అదే చేయాలి. అది అయిన తర్వాత కొంతమందికి డబ్బులు తక్కువ ఉంటాయి, లేకపోతే చే- రేట్లు ఈఎంఐ ఉంటాయి అనేది ఒక ఫీల్ ఉంటుంది. వాళ్ళు ఏం చేయాలంటే సీదా నారాయణపేట నారాయణపేటకి వచ్చి నారాయణపేటల మనోహర్ థియేటర్ రోడ్ల రావాలి. పాత బస్ స్టాండ్ నుంచి వెళ్ళి. వచ్చిన తర్వాత కోర్టు నారాయణపేటల డిస్టిక్ ల కోర్టు ఉంటుంది. District court opposite Padmavathi shop ఉంటుంది. ఓకే, పద్మావతి షాప్ ల ప్రతి కంపెనీ ఉంటది. ఏదైనా సరే ఇప్పుడు ఏషియన్ గానీ జేఎస్డబ్ల్యూ గానీ ఇంకా రకరకాల పెయింట్లు బిర్లా గానీ ప్రతి ఒక్కటి ఉంటది. ఇప్పుడు మీరు టెక్స్చర్ ఇప్పుడు ఏంటంటే ఇల్లు పరేలు చేస్తా ఉంటది, పాత ఇల్లు పరేలు చేస్తా ఉంటే దానికి క్రాక్ సీల్ పెట్టేసి దానిపైన ఏం చేయాలి, టెక్స్చర్ పెట్టుకోవాలి. టెక్స్చర్ ప్లాస్టిక్ లాంటిది. ఏంటంటే ఇల్లుని అసలు ఇట్లా విడిపోని గోడలు అనేది బాగా అతుక్కుంటది. ఇంకొకటి ఏంటంటే గోడ ఎప్పటికైనా సరే దెబ్బతినకుండా ఉంటది. దాన్ని దాన్ని పెట్టిన తర్వాత ఇట్లా తలకాయ పట్టి ఇట్లా అన్నామంటే తలకాయకు రక్తం కూడా వస్తది. అదే ఒక పెయింట్ అనుకోండి, ఎర్రగా ఉంటది, ఒక జోక్. కాకపోతే ఇంకొక విషయం చెప్పే ముందు మన channel painting star Anji YouTube channel subscribe చేసుకోండి. ఓకే, గంట కొట్టింది కదా. ఇంకొక విషయం ఏమిటంటే ప్రతి ఒక్కరు రేట్లల్లో చాలా బాధపడుతున్నారు. అమ్మ పెయింట్ ఇంత రేటు ఉంటది, అరే బకెట్ ఇంత ఉంటది, క్వాలిటీలు ఉంటాయి. ఏంటంటే first quality, second quality, third quality.
అంటే ఫస్ట్ ఏంటంటే two years, three years, eight years, four years అనేది ఇయర్స్ ని బట్టి రేట్ ఉంటది. అర్థమవుతుందా? కొంతమంది అంటా ఉంటారు ఏంటంటే రేటు రేటు ఏ నీ అమ్మక పెయింటర్ను పట్టుకుంటే ఇంత రేట్ల పెయింట్లు వస్తే నిన్ను పట్టుకుంటే ఇంత రేట్ల తెస్తేవి అని చెప్పేసి కొంతమంది అంటా ఉంటారు. కాదు, ఏంటంటే అందుట్లో ఎట్లా ఉంటది అంటే క్వాలిటీని బట్టి ఒక రేట్ ఉంటది. ఏంటంటే ఒకటి ఇప్పుడు ఇది ఉన్నది హలో, ఇది లీటర్ ఎంత అన్నగారు?
Six hundred.
Six hundred. ఇది లీటర్ సిక్స్ హండ్రెడ్ ఉంటది. అంటే దీని దీని లోపల షైనింగ్ ఉంటది. ఇప్పుడు ఇది వేసినప్పుడు గోడకి వేస్తాం కదా, వేసిన తర్వాత లైట్ వేసినామంటే ఇప్పుడు ఒక గ్లాస్ ముందర లైట్ వేస్తే ఎట్లుంటది, దానికి వెలుతురు పడి మనకు కొద్దిగా వెలుతురు వస్తది, అట్లా కొద్దిగా షైనింగ్ వస్తది అన్నట్టు. ఇప్పుడు ఇది ఆర్ఎస్ పెయింట్ ఉన్నది. ఆ ఈ పెయింట్ ఎన్ని years warranty? Six years warranty. అంటే దీని రేట్ ఎంత?
Four fifty.
Four fifty. అంటే ఇది four six years warranty four fifty వస్తుంది. ఇక ఇది హెలో, ఇదేంటంటే ఇది nine years warranty six hundred వస్తుంది లీటర్. అంటే క్వాలిటీని బట్టి. ఇప్పుడు తక్కువ రేటు చూపిస్తా. ఫిక్సా పెయింట్ ఇది, ఫిక్సా ఇది ఎంత?
Three hundred.
Three hundred. అంటే మరి కొద్దిగా చీప్ అనుకోండి, తక్కువ. ఇప్పుడు దీనికన్నా తక్కువ కూడా ఉంటది ఒకటి, అది చెప్పి. ఇది అంతా ఎందుకు చెప్తున్నా అంటే మీకు రేట్లల్లా కొంతమంది నేను తక్కువ చేస్తున్నా, ఇయర్స్ ని బట్టి రేట్ ఉంటది, అంటే క్వాలిటీని బట్టి ఉంటది, సూపర్ ఉంటది. అందరు ప్రతి ఒక్కరు రండి మన షాప్ చూడండి. షాప్ చూసిరా ఎంత క్లాస్ ఉన్నది. మిషన్స్ కూడా మొత్తం ఈ మిక్సింగ్ మిషన్, ఇది కలర్స్ వేసేది, ఇది మొత్తము సాఫ్ట్వేర్. ఏంటంటే కలర్స్ వేస్తారు అన్నట్టు. చూసిరుగా ఇప్పుడు మన దగ్గర అన్ని రకాల అన్ని రకాల రూలర్స్, హ్యాండిల్స్, ఇంకా water paints, why oil paint, ఇది ఆయిల్ పెయింట్ ప్రతి ఒక్కటి ఉంటది. చూసారా షాపు చాలా రాయల్ గా ఉంది. ఏంటంటే సిటీ సిటీలో ఇది ఇది ఏంటంటే వాల్స్ కి డిజైన్స్ వేసుకో వేసుకోవడం అన్నట్టు వాల్స్ కి. చూశారు కదా, ప్రతి ఒక్కరు ఎక్కడ లేదు. ఇగో Narayanpet district court opposite Narender అన్న షాప్ ఓనరు. ప్రతి ఒక్కరు రావాలి. మీకు ఎవరికైనా మీరు ఆర్డర్ ఇచ్చినా గానీ పంపిస్తాడు. ఫోన్ నెంబర్ పెడతా, ప్రతి ఒక్కరు షాప్కి వచ్చి పెయింట్ తీసుకోండి. ఓకే, నేను పెయింట్ ఇస్తానండి.
అయిపోయింది.